వందే మాతరం, భారత్ మాతాకి జై. భారతదేశంలోని ప్రాచీన నాగరికత, సర్వోన్నత సంస్కృతి, భారతదేశ ఆధ్యాత్మికతను తిరిగి పునర్జాగృతం చేయడానికి ఓం మండలి శివశక్తి అవతార సేవా సంస్థాన్ కార్యాలయం, ప్రధాన కార్యాలయం రాయపూర్ ఛత్తీస్గఢ్లో ఉంది. వైపున అందరం కృషి చేస్తున్నాం. ఇందులో భాగంగా భారతీయతలో అతి ప్రాచీనమైన సంస్కృతిని, ప్రాచీనమైన యోగ పరంపరను, ధ్యాన పరంపరను ప్రజల చెంతకు తీసుకువెళ్ళాలనే ఒక ఉన్నతమైన లక్ష్యంతో ఈ ఓం మండలి శివశక్తి అవతార్ సేవా సంస్థాన్ కృషి చేస్తుంది. ముఖ్యంగా సంస్కృతి అని మాట్లాడినప్పుడు, యోగం ధ్యానం గురించి మాట్లాడినప్పుడు చాలా వరకు ఇది గుహ్యమైన విషయాలు, చాలా లోతైన విషయాలు, సామాన్యులకు అర్థము కావు అనే ఒక అభిప్రాయం అనేది ప్రజల్లో, ముఖ్యంగా మన భారతీయుల్లో ఉంది. కానీ యోగము కానీ ధ్యానము కానీ అతి సరళమైంది. మనస్సును ఏకాగ్రము చేయడానికి, మన మనసులో సంకల్పాలని శుద్ధిగా చేయడానికి, ఏకాగ్రతను పెంచుకోవడానికి, లక్ష్యం వైపుగా ప్రయాణించ ప్రయాణించడానికి ఈ ధ్యానము అనేది మనకు దోహదపడుతుంది. ఇందులో భాగంగా కొత్త విషయాలను ఏమీ చెప్పడం లేదు ఓం మండలి. మన సనాతన ప్రాచీన సంస్కృతిలో ఉన్న విధానాన్నే తిరిగి ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ అవగాహన చైతన్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మనకు వేదాలు, వేదాంగాలు, ఉపవేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వీటన్నిటికీ మూలమైన ఒకే ఒక శబ్దం. ఆ శబ్దాన్ని మనం ఉచ్చరించిన, స్మరించిన, అనుసరించిన, లిఖించిన చాలు మన యొక్క మనుషుల్లో ఉన్న మానవత్వం లేదా ఆధ్యాత్మిక శక్తి ఇవన్నీ కూడా పునర్జాగృతం అవ్వడానికి దోహదపడే విధంగా ఉంటుంది. ఆ శబ్దమే ఓంకారం. ఓం అనే శబ్దం ఇందులో సర్వస్వము అంటే ఈ సృష్టికి ఆది యొక్క స్వరం ఓంకార శబ్దం. ఆ శబ్దంలోనే ఈ సృష్టి యొక్క రహస్యము ఇమిడి ఉందని కూడా మనకి మన ప్రాచీన మునులు, ఋషులు భావించారు. అదేవిధంగా మనకు తెలియజెప్పారు. మనకి హిందూ ధర్మంలో తీసుకున్నట్లయితే ఏ మంత్రోచ్చరణ అయినా కూడా ఓం అనే అక్షరం లేకుండా మంత్రోచ్చరణ ఆరంభం కాదు. సో ఈ ఓంకారం అనేది ఆ, ఉ, ఓ ఈ మూడు బీజాక్షరాల యొక్క సంయుక్త సమ్మేళనంగా చెప్తారు. ఈ ఓంకారాన్ని మనము స్మరించిన, జపించినట్లయితే, ఉచ్చారణ చేసినట్లయితే శరీరపరంగా కూడా బా శరీరంలో ఉన్న నాడీతంత్రులు, అవయవాలు కూడా సమతాస్థితిలోకి వస్తాయి. అదేవిధంగా ఈ సృష్టిలో, సృష్టికి అంటే మనకు ఈ గ్రహ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, తొమ్మిది గ్రహాలు ఏవైతే ఉన్నాయో, ఈ గ్రహాల అంత ఖగోళ రంగంలో కూడా, అంతరిక్షంలో కూడా ఓంకార ధ్వని వినిపిస్తున్నట్లుగా మనకి ఎన్నో పరిశోధనలు తెలియజేస్తాయి. అంటే ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ఉన్న శబ్దం, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది, అదేవిధంగా సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. మరి సూర్యుడు కూడా గెలాక్సీ పాలపుంత కేంద్రం చుట్టూ తిరుగుతుంది. ఇట్లా ఒకదాని చుట్టూ ఒకదాని పరిభ్రమిస్తూనే ఉంటాయి. ఈ పరిభ్రమిస్తున్నప్పుడు ఉత్పన్నమయ్యే శక్తియే ఓం, ఓంకారం. ఈ ఓంకారాన్ని ఎప్పుడైతే మనము ఉచ్చరిస్తామో మనిషి యొక్క మనస్సు ప్రకృతితో, మళ్ళీ చెప్పాలంటే ప్రకృతి కాకుండా విశ్వంతో మమేకమవుతుంది. ఈ ప్రకృతితో విశ్వంతో మమేకం అవడం వల్ల మనిషికి విశ్వంతరాల నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక అనుకూలమైన సానుకూలమైన శక్తి లభిస్తుంది. తద్వారా మనం అనుకున్న లక్ష్యాలను, మనం అనుకున్న దారిలో ప్రయాణించడానికి మనకు అవకాశం లభిస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా, సాధారణ అతి సాధారణమైన వ్యక్తులు కూడా, పండితులైనా కూడా, అక్షర జ్ఞానం లేకపోయినప్పటికి కూడా ఎవరైనా కూడా ధ్యానం చేయవచ్చు. ధ్యానం అనేది ఏదో క్లిష్టమైన ప్రక్రియ కాదు. సులభంగా ఒక నిమిషంతో మీరు ఆరంభించి, లేక ఒక క్షణంతో ఆరంభించి, ఒక్కసారి ఓంకారం యొక్క ఉచ్చారణ చేసి అలా క్రమక్రమంగా దాని యొక్క అభ్యాసాన్ని పెంచుకుంటూ పోయినట్లయితే తప్పకుండా మీ మనస్సు అలజడి నుంచి దూరమవుతుంది. అదేవిధంగా ఏకాగ్రమవుతుంది. మీరు ఎలా అవ్వాలనుకుంటున్నారు, ఏ దిశగా మీరు ఆలోచించాలనుకుంటున్నారు, మీ లక్ష్యం ఏదైతే ఉందో మనసులో ఉంచుకొని మీరు ఓంకార ఉచ్చారణ చేసినట్లయితే మీ మనసు ఆ విషయం మీద కేంద్రీకరిస్తుంది. తద్వారా మీలో ఒక కొత్త శక్తి ఉత్పన్నమవుతుంది. ఇది ఓంకారం ద్వారా లభించ జరిగే ఒక అద్భుతం, ఒక ప్రయోజనం. ఈ ఓంకార ఉచ్చారణకి నియమాలేమీ లేవు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు.
స్మరించేటప్పుడు ఒక ఉన్నతమైన సంకల్పం తీసుకున్నా పర్వాలేదు, లేదా మీ ఇష్టదైవం ఇష్టదైవాన్ని ఒకరొకరికి దైవం ఇష్టదైవం వేరువేరుగా ఉంటారు. ఏ దైవానన్నా కూడా మీరు స్మరించుకోండి. స్మరిస్తూ మీరు ఓంకారాన్ని ఉచ్చరించినట్లయితే ఆ దైవంతో మీకు సాన్నిధ్యం ఏర్పడుతుంది. ఆ దైవంతో మీకు దైవానికి చేరువవుతారు, వారి ఆశీస్సులు లభించే అవకాశం ఉంటుంది. ఇట్లా ఈ ఓం అనే శబ్దంలో ధ్యాన ప్రక్రియ అనేది ఇమిడి ఉంది. ఈ ధ్యానాన్ని చేసినట్లయితే సులభంగా మనము మనం కావలసిన ఏకాగ్రతను కావచ్చు, మానసిక రుగ్మతలు కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు. నేటి ప్రపంచంలో మానసిక ఒత్తిడి, రుగ్మతలు అనేటివి చాలా అధికంగా ఉన్నవి. వాటిని దూరం చేసుకోవడానికి ఇది ఒక మహామంత్రంగా, ఒక బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ ఓంకార ఉచ్చారణ కనీసము ఒకటి, రెండు లేదా మూడు నిమిషాల పాటు చేసినట్లయితే రోజులో పొద్దున, సాయంత్రం, వీలైతే మధ్యాహ్నము, మీకు వీలున్నప్పుడు ఆఫీసులో కావచ్చు, ఇంటి వద్ద కావచ్చు, ఒక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు మీరు ఏకాగ్రం చేసి ఓంకార ఉచ్చారణ చేసినట్లయితే మీకు ధ్యాన ప్రక్రియలో మీరు మీకు తెలియకుండానే మీరు మమేకమవుతారు. తద్వారా మీరు మీ మనసుకు ఒక ప్రశాంతత చేకూరుతుంది. మనసులోని అంటే ఆలోచనలు, మనకు ఇబ్బంది పెట్టే ఆలోచనలు కావచ్చు, లేదా మనకు ఆశించని ఆలోచనలు కావచ్చు, వాటిని దూరం చేసుకోవచ్చు. సత్సంకల్పాలు, శుభ సంకల్పాలు, మనకు ఏవైతే మనకు ఆ పాజిటివ్ థాట్స్ అనేటివి మనకు ఉత్పన్నమవుతాయి. తద్వారా మన మనసును అనుకున్న లక్ష్యం మీద మనము ఉంచడానికి అవకాశం ఏర్పడుతుంది. భారతదేశం ఒక పుణ్య భూమిగా లేదా గొప్ప భూమిగా మనకు భావిస్తూ ఉంటాము. అదేవిధంగా వాస్తవం కూడా మనము బా బా భవిష్యత్తులో భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపడానికి మనవంతుగా, రికార్డు కాదు ఇది, మన దేశంలో నూట యాభై కోట్ల మందికి పైగా మరి జనాభా ఉన్నారు. కాబట్టి ధ్యానం అందరూ చేయలేరు. ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల మంది చేస్తేనే ఇది ఒక ప్రపంచ రికార్డుగా ఈరోజు భావిస్తున్న తరుణంలో మరి మనము ఒక ఆసనంలో కూర్చొని అందరూ భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఓంకార ఉచ్చారణ ఒకే సమయంలో చేసినట్లయితే, అది yoga దినోత్సవం కావచ్చు లేదా మరేదైనా సందర్భం కావచ్చు, చేసినట్లయితే ఇది వంద కోట్ల మందికి పైగా ఉన్న ఈ జనాభా కనీసం నూట యాభై కోట్ల మందిలో వంద కోట్ల మంది ఒక నిమిషం పాటు ఈ యోగాభ్యాసం అంటే ఈ ఓంకార ఉచ్చారణ చేసినట్లయితే ఈ రికార్డును ప్రపంచంలో ఏ దేశము కూడా దాన్ని బ్రద్దలు చేయలేదు. కాబట్టి మన భారతదేశం మళ్ళీ ప్రాచీన కాలంలో వలె ప్రపంచానికి రాజధానిగా, ప్రపంచానికి గురువుగా, ప్రపంచానికి ఒక మార్గదర్శకంగా ఉండే చేసే స్థాయికి తీసుకువెళ్ళడానికి మనమందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇందులో భాగంగా ఆయా రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళ యొక్క క్షమతను, సామర్థ్యాన్ని పెంచుకోవడానికి, ఆ రంగంలో మరింత ఉన్నతిని సాధించడానికి ఈ ఓంకార ధ్యానం ఉపయోగపడుతుంది. మీరు ఒక సంకల్పం తీసుకోండి, రెండు నిమిషాల పాటు ఓంకారాన్ని ఉచ్చరించండి. తర్వాత మీరు మీ పనిలో నిమగ్నంగండి. తప్పకుండా ఉత్తమమైన స్థితిని, ఉత్తమమైన మీరు ఫలితాలను సాధించే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మేము అందు పాఠశాలలు కావచ్చు, ఈ సంస్థలు కావచ్చు, పారిశ్రామిక సంస్థలు కావచ్చు, శిక్షణా సంస్థలు కావచ్చు, వీటన్నిటిలో కూడా మేము విశేషంగా ప్రచారం చేస్తున్నాము. దీనికి ఎక్కడికో వెళ్ళి శిక్షణ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి వారే ఇంటి దగ్గరే ఓంకారం ఓంకారం ఉచ్చరించడంలో ఎవరికి అభ్యంతరాలు ఉండవు. అది ఎవరైనా కూడా అభ్యాసం చేయవచ్చు. ఆ అభ్యాసం ద్వారా మన మానసిక సామర్థ్యాన్ని వందకు వంద శాతం ఉపయోగించుకునే అవకాశం ఉంది. మేమందరం కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే, మీరు మీ దినచర్యను కొనసాగిస్తూ, మీ జీవితాన్ని, మీ యొక్క జీవన శైలిని కొనసాగిస్తూ కూడా మీరు జీ దినంలో కొద్ది సమయం ఈ ఓంకార అభ్యాసాన్ని చేసినట్లయితే మీరు మరింత ప్రగతి పథాన వెళ్తారని, భారతదేశంలో ప్రజలందరూ కూడా ఈ మార్గాన వెళ్ళడం ద్వారా వ్యక్తిగత అభివృద్ధి కాదు, వ్యక్తిగత శ్రేయస్సే కాదు, భారతదేశ శ్రేయస్సు వ్యక్తి శ్రేయస్సులోనే ఇమిడి ఉంది. మనమందరం మన ఏకాగ్రత శక్తిని పెంచుకొని మన యొక్క రంగంలో ముందు మనం పనిచేస్తున్న రంగంలో ముందుకు వెళ్ళడానికి కృషి చేసి ఉత్తమ ఫలితాలను సాధించినట్లయితే మన శ్రేయస్సే కాదు, దేశ శ్రేయస్సు, వ్యక్తిగత అభివృద్ధి కాదు, దేశం యొక్క అభివృద్ధి సాధ్యమవుతుంది. మీరందరూ కూడా ఈ ఓం యొక్క ఉచ్చారణని, ఓం యొక్క స్మరణని అభ్యాసం చేయండి. అతి సులభంగా ధ్యాన ప్రక్రియలో మీరు కూడా భాగస్వాములు కండి. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.